కాకినాడ సంత చెరువు వద్ద సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు.
నూట ఇరవై రెండు సంవత్సరాలు చరిత్ర కలిగిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో షష్ఠి పూజలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు రవి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాల్లో అర్చకులు ప్రత్యేక హోమం, అభిషేకాలు చేపట్టడం జరిగిందన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు.
సుబ్రహ్మణ్య షష్ఠి అనగా ఆదిదేవుడైనటువంటి మహా సర్వసేనాంతుడి సుబ్రహ్మణ్య స్వామి మంచి కార్యదీక్షపరుడు. మా కాకినాడ గ్రామంలో సంచరితుడు చేస్తున్న ఈ స్వామి ఇలవేల్పు అందరికీ కూడా ఇక్కడ ఆయన కోరుకున్న కోరికలన్నీ తీర్చేవాడిగా బాగా ప్రసిద్ధి. ఈ గుడి కట్టి నూట పంతొమ్మిది సంవత్సరాలు అయింది. మంచి ప్రఖ్యాత గల ఆలయం ఇది. ఇక్కడ నాగుల చవితి ఐదు రోజులు చేస్తాము. ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఒకరోజు చేస్తాము. ఈ రోజు ఒక ఐదు ఆరు వేల మంది జనం వస్తారు. మధ్యాహ్నం ఒక పదిహేను వందల మందికి అన్నదానం చేస్తాము. ఈ యొక్క దేవుణ్ణి కొనడం వల్ల అందరికీ కూడా మంచి జరుగుతుంది, జరుగుతుంది, జరగబోతుంది కూడా. అందువల్ల అందరికీ బాగా ప్రాముఖ్యత గల ఆలయము. నమస్కారం.